నమస్కారం. సరదాగా ఒక చమత్కారవంతమైనటువంటి సంస్కృత శ్లోకాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. పూర్వం ఒకరోజు ఒక యోగి తన శిష్యగణంతో ఒక గ్రామానికి విచ్చేయడం జరుగుతుంది. ఆ గ్రామంలో ఒక సంపన్నుడు ఉండేవాడు. ఆ సంపన్నుడు చాలా సంస్కారవంతుడు. ఆ యోగి మరియు వారి శిష్యగణానికి తన ఇంటికి రప్పించుకుని చక్కగా భోజనం పెట్టి మంచి సత్కారం చేస్తాడు. దానికి ప్రసన్నుడైనటువంటి ఆ యోగి ఆ సంపన్నుణ్ణి ఈ విధంగా ఆశీర్వదిస్తాడు. విహంగో వాహనం యేషాం త్రికంచధరపాణయః పాసాల సహితా దేవా సదా తిష్టంతు తే గృహే. విహంగో వాహనం యేషాం అంటే ఏమిటి? విహంగములు వాహనంగా కలిగినటువంటి దేవతలు, పాసాల సహితా దేవ అటువంటి వాహనములు కలిగినటువంటి దేవతల యొక్క పాశములతో కలిగినటువంటి దేవతామూర్తులు. అలాగే త్రికంచ ధరపానయ త్రికములు ధరించినటువంటి వారు సదా మీ ఇంట్లో కొలువుందురుగాక అని అనుకుంటే సరే, కానీ దాంట్లో ఇంకా నిబిడీకృతమైనటువంటి ఒక చమత్కారమైనటువంటి అర్థం ఉంది. ఏమిటి అంటే విహంగో వాహనం ఏషాం. ఇక్కడ విహంగో విహంగో అంటే వి అంటే గరుడ పక్షి. గరుడ పక్షి వాహనం ఎవరిది? శ్రీ మహావిష్ణువుది. హం హం హంస, హం అంటే హంస, హంస ఎవరిది? బ్రహ్మదేవుడిది వాహనం. గో అంటే గంగిరెద్దు, గంగిరెద్దు ఎవరి వాహనం? మహాశివుడిది. అంటే శ్రీ మహావిష్ణువు, బ్రహ్మదేవుడు, అదేవిధంగా మహాశివుడు. అలాగే పాసల అంటే పా అంటే పార్వతీదేవి, స అంటే సరస్వతీదేవి, లా అంటే లక్ష్మీదేవి. అంటే ఏమిటి? శక్తినిచ్చేటువంటి పార్వతీదేవి, మనకి భుక్తినివ్వడానికి అవసరమైనటువంటి విద్యను అందించేటువంటి సరస్వతీదేవి, ఈ రెండు ఉంటూ ఐశ్వర్యాన్ని ఇచ్చేటువంటి లక్ష్మీదేవి, ఈ ముగ్గురు. త్రికంచధర పానయ, త్రి అంటే ఏమిటి? త్రిశూలం. కమ్ అంటే శంఖం, చ అంటే చక్రం. అంటే త్రిశూలధారి అయినటువంటి మహాశివుడు, శంఖధారి అయినటువంటి బ్రహ్మదేవుడు, చక్రధారి అయినటువంటి శ్రీ మహావిష్ణువు. అంటే ఇక్కడ త్రిశూలము, శంఖము, అలాగే చక్రము, ఈ మూడు కూడా శత్రుపీడలు అలాగే దుఃఖము లేకుండా చేసేటువంటివిట. అంటే ఏమిటి? ఈ విధంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, అదేవిధంగా ఐశ్వర్యానికి, విద్యకి, శక్తికి మూలమైనటువంటి పార్వతీ లక్ష్మీ సరస్వతులు, అలాగే ఏ దుఃఖాలు పీడలు లేనటువంటి ఈ త్రికములు, ఈ త్రికంచ అంటే ఈ మూడింటి యొక్క ప్రస్తావనతో చేసే అందుకు చేసాడన్నమాట. ఈ విధంగా ఈ దేవతలు అంటే సదా మీ ఇంట్లో సుఖశాంతులతో సదా తిష్టంతు దే గృహే, సదా తిష్టంతు తే గృహే. ఈ దేవతల యొక్క అనుగ్రహము ఈ చక్కగా పరిపుష్టంగా మీ ఇంట్లో నిత్యం తాండవిస్తూ ఉంటుంది అని ఇక్కడ ఆ ఆశీర్వచన మంత్రం యొక్క అర్థం. ఇటువంటి చమత్కారవంతమైనటువంటి సంస్కృత శ్లోకాలు కోకొల్లలు. ధన్యవాదములు.